తెలంగాణ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇప్పుడే హైకోర్టు మరి గ్రూప్ వన్ మెయిన్స్ రద్దు చేస్తూ మళ్ళా తిరిగి నిర్వహించాలని చెప్పేసి ఇప్పుడే జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మరి దీనికి జనార్దన్ మొదటి నుండి మరి నిరుద్యోగుల తరపున నిలబడి దీన్ని కోఆర్డినేట్ చేస్తూ గత ప్రభుత్వం ఏ విధంగానైతే రెండు వేల ఇరవై రెండు పేపర్ లీకేజ్ అంతేకాకుండా నిరుద్యోగులను మోసం చేస్తూ వస్తుందో, మరి సేమ్ ఈ ప్రభుత్వం వస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు మంచి జరుగుతుందని ప్రియాంక గాంధీ లాంటి వారు చెప్పినప్పుడు, ఏకంగా యూత్ డిక్లరేషన్ వాళ్ళు ప్రవేశపెట్టినప్పుడు, దాన్ని డిక్లేర్ చేసినప్పుడు ఖచ్చితంగా మాకు మంచి జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో మరి జనార్దన్ గారు మరి ఆయన సహచర మిత్రులందరూ కూడా ఒక డొక్కు బస్సు వేసినా కానీ ఆ డొక్కు బస్సులోనే ఊరూరు తిరుగుతూ మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేపించిండ్రు. కానీ కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల పోస్టులు ఇస్తామని చెప్పి నేను అది సాక్ష్యం కూడా చూపెడతా. ప్రియాంక గాంధీ గారు యూత్ డిక్లరేషను అది పక్కన పెట్టి అదే విధంగా ఇగో ఇగో ఇది ఇందులో అన్ని సర్వం ఉన్నది, సర్వం ఉన్నాయి. వాళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పిండ్రు. మరి అంతేకాకుండా నాలుగు వేల నిరుద్యోగ భృతి అన్నారు. ఈరోజు ఏ పోస్టులు ఎక్కలేవు, పో పరీక్షలు కూడా బరాబరు పెట్టలే. అది ఏదేమైనప్పటికీ ఈరోజు మరి హైకోర్టు మరి నిరుద్యోగుల పక్షాన ఆ ఒక జడ్జిమెంట్ మాత్రం చాలా పాజిటివ్గా ఇచ్చింది. మరి దీనికి జనార్దన్ మరి వాళ్ళ సహచర మిత్రులు ఎవరైతే కోఆర్డినేట్ చేసినారో వాళ్ళందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నా. మరి జనార్దన్ ఇప్పుడు నేను లైవ్ పెట్టడానికి గల గల ప్రధానమైన కారణం ఏంటంటే, ఎప్పుడు మేము అశోక్ నగర్లో ఉంటాం కాబట్టి నిరుద్యోగులు చాలా నిరాశతో నిస్పృహతో ఉన్న పరిస్థితి, వాళ్ళ జర ధైర్యం కలగాలన్న ఉద్దేశంతో అసలు జరుగుతున్న ఎఫైర్ ఏం జరుగు నెక్స్ట్ ఏం జరగబోతుంది దీనిపైన జనార్దన్ గారు చెప్తారు, మాట్లాడతారు.
ఈ విషయంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ముఖ్యంగా మేము నిరుద్యోగులుగా స్టార్ట్ చేసినప్పుడు మాకు ఒక మద్దతు దొరకడానికి జడ్సనన్న గారు మాకు అండగా నిలిచిండు. అంతేకాదు, ఇప్పుడు ఇక్కడ ఏదైతే కూర్చున్నామో ఇదే ప్రదేశంలో మా గురించి అన్న పన్నెండు రోజులు ఆమరణ నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. అన్న చేయడంతో ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ సమాజం మొత్తం కదిలొచ్చింది. ఆ విధంగా కదిలొచ్చే క్రమంలోనే అది ఒక ఉప్పెనలాగా మారి గ్రూప్ వన్ ఎగ్జామ్కు రెండు రోజుల ముంగట కూడా ఎంత పెద్ద ఒక క్రౌడ్ పుల్ అయిందో మీకు తెలుసు. సెక్రటరియట్ దగ్గర, కొత్త సెక్రటరియట్ దగ్గరికి ఒక ముప్పై వేల నుంచి నలభై వేల మంది వెళ్ళి గేట్లు బద్దలు కొట్టేటటువంటి పరిస్థితి ఫస్ట్ టైము ఈ తెలంగాణలో కొత్త సెక్రటరియట్ వద్ద జరిగింది నిరుద్యోగుల వల్లనే. కాబట్టి అన్న అన్నతో పాటు ఉన్నటువంటి తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి తెలంగాణ సోయి, తెలంగాణ యొక్క స్పృహ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మాకు సహకరించారు. వారందరికీ వివిధ పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళు మా యొక్క గోసను విని సహకరించినటువంటి వారికి, మరీ ముఖ్యంగా సోషల్ మీడియా అన్నలకు అప్పుడప్పుడు మాకు అడపదడపగా వచ్చి వారి యొక్క సహకారాన్ని అందించినటువంటి మెయిన్ స్ట్రీమ్ మీడియా వారికి అందరికీ కూడా నిరుద్యోగుల తరపున శిరసు వంచి మేము వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఈరోజు వచ్చినటువంటి జడ్జిమెంట్ను మేము స్వాగతిస్తున్నాం, ఫుల్ హార్టెడ్గా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మేము కొట్లాడుతున్నప్పుడు ప్రభుత్వం ఏదైతే మా మీద నిందలేసిందో, బీజేపీ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని అనడం, అదే కాకుండా డిబేట్లలోకి పోతే కూడా మీ అకౌంట్లలో ఎన్ని డబ్బులు ఉన్నాయి, అవి ఉన్నాయి, వీళ్ళు వేస్తున్నారని అంటూ మా మీద కొట్లాడడానికి కొట్టడానికి నన్నే సాక్షాత్ కొట్టడానికి వచ్చారు. అది చాలా ట్రోల్ జరిగింది, యాక్షన్ రియాక్షన్ అని కూడా. ఇలాంటివన్నీ ఎదుర్కొని ఈ రోజు నిలిచినాం. ఈరోజు కోర్టు అనేటటువంటిది మేము లేవనెత్తినటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని ఈరోజు జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి అవాకు చవాకులు పేలడం మానుకోవాలి. అది నిరుద్యోగుల మీదనే కాదు, ఇప్పుడు జడ్సనన్న లేస్తే ప్రజల సమస్యల పైన ఆ రోజు నుంచి, అంటే గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా తెలంగాణ వచ్చినటువంటి ఈ తెలంగాణలో కొట్లాడుతున్నారు. ఇలాంటి వారి మీద కూడా మీరు ఒక నిందలేసి సమస్యను పక్కదో పట్టియొద్దు అనేటటువంటిది ఈ రోజు మీరు నేర్చుకోవాల్సినటువంటి ఒక నీతి. ఇకపోతే మీరు ఈరోజు కోర్టు ఏం చెప్పింది, దాని నుంచి మీరేం చేయాలనేది మేము చెప్తాం. కోర్టు ఒకటే చెప్పింది, రీమెయిన్స్ పెట్టమని చెప్పింది. ఎప్పుడు పెట్టమన్నది? రీఎవాల్యుయేషన్ చేయమన్నది. మీ దగ్గర ఎవాల్యుయేట్ చేయడానికే మంది లేకనే ఆగమాగం చేసిర్రు. కాబట్టి మీరు దాన్ని నిర్వహించ రీమే రీ ఎవాల్యుయేషన్ చేయలేరు. రివాల్యుయేషన్ చేయకుండా రీమెయిన్స్ అవుతుంది. కాబట్టి ఇది ఈ రోజున్న జడ్జిమెంట్కు. దీనిని మీరు ఏం చేయాలంటే అశోక్ నగర్కు ముఖ్యమంత్రి గారు రా వచ్చి, మేము ఇన్ని రోజులు నిరుద్యోగుల పైన మేము అబండాలు వేసినాం, వాళ్ళ మీద నిందలు వేసినాం, కాబట్టి మీకు అన్కండిషనల్గా సారీ చెప్తున్నాం. మా దగ్గర ఈ మెకానిజం లేదు. ఇప్పటికే మా పబ్లిక్ సర్వీస్ కమిషన్ చాలా మంది రిటైర్డ్ అయి ఉన్నారు. అఫీషియల్స్ ఒక గ్రూప్ వన్ స్థాయిలో ఒక ముగ్గురే ఉన్నారు మా దగ్గర. కాబట్టి ఈ ఎగ్జామ్ను ఈ పద్నాలుగు సంవత్సరాల తర్వాత, తెలంగాణ వచ్చిన పద్నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన పరీక్షను యూపీఎస్కి ఇస్తున్నాం అని చెప్పుకోండి, మీ గౌరవం పెరుగుద్ది. తప్పు చేసి మీరు ఏదైతే అవమానాన్ని పొందిర్రో అవమానం నుంచి ఈ చర్య చేయడం వల్ల మీ మీకు ఒక గౌరవం పెరుగుద్ది, అది చేరి. ఇకపోతే నిరుద్యోగులారా ఒకటి తెలుసుకోండి, ఈరోజు ఇంకా యుద్ధం ముగలేదు, ఈ యుద్ధం ఇంకా ముందుంది. రేపు రేపు ఈ ప్రభుత్వము డివిజనల్ బెంచ్ పోవాలని చూస్తుంది. ఈ ప్రభుత్వమే అంటున్నాం, ఎందుకంటే ఈ ప్రభుత్వం తప్పు చేసి సిగ్గు లజ్జ ఏది లేకుండా ఒక్క రోజుకు ముప్పై లక్షల వరకు ఇచ్చుకుంటూ పెద్ద అడ్వకేట్లు నిరంజన్ రెడ్డి గారు లాంటిని ఎందుకు తీసుకొచ్చిరా? ఈరోజు ఏజీలకు, డబుల్ ఏజీలకు, ఆ పీపీలకు మీరు ఎంత డబ్బులు ఇస్తున్నారు? మరి వాళ్లకు యొక్క శక్తి పట్ల, వాళ్ళ యొక్క జ్ఞానం పట్ల, వాళ్ళకున్న జ్యుడిషియరీ జ్ఞానం పట్ల మీకు నమ్మకం లేనప్పుడు అలాంటి వాళ్ళని ఎందుకు నియమించుకున్నారు?
వాళ్ళు ఉండగా వాళ్ళకు తెలంగాణ డబ్బును వాళ్ళకు ఒక జీతం రూపంలో ఇచ్చుకుంటూ మళ్ళీ ప్రైవేట్ అడ్వకేట్లను ఎందుకు తీసుకొచ్చారు? ఈ రోజు మళ్ళీ మీరు డివిజనల్ బెంచ్ పోతే మళ్ళీ మా శక్తి సరిపోక అక్కడిక్కడ ఏమన్నా జోలెలు పట్టుకుంటే మమ్మల్ని కొడతారు. వాళ్ళన్న మాకు జోలెల్లో దానం చేసిన వాళ్ళని కూడా మీరు నిందించి అది చేస్తే ఒక అమ్మాయి చనిపోయింది. ఈ ఆర్థిక భారాన్ని మా మీద ఎందుకు మోపుతారు?
జోలెలు పడితే కూడా పోలీస్ అరెస్ట్ చేయించింది కదా.
అరెస్ట్ కాదన్నా, నా జోలెలో డబ్బులు వేసిన అమ్మాయిని వీళ్ళు హరాస్మెంట్ చేస్తే అమ్మాయి చనిపోయింది, ఒక అమ్మాయి మహిళ. ఈ రోజుకు తెలంగాణలో ఆరుగురు నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, ఈ గ్రూప్ వన్ నుంచి ప్రభుత్వము ఈ సమాజం పట్ల ఏ విధంగా వ్యవహరించాలనేటటువంటిది, ఇక జరగబోయే పరీక్షల పట్ల వీళ్ళు ఏ విధంగా ఉండాలనేటటువంటిది మీరు నేర్చుకోవాలి. కోదండరాం సార్ కూడా మొన్న కలిసి చెప్పిన, నేను చెప్పిన సార్ నోటిఫికేషన్ రావడం ఒకటే ముద్దు కాదు, సిలబస్లో మార్పుల గురించి ముందు చెప్పాలి, రాంగ్ క్వశ్చన్స్ ఏమున్నాయి అనేటటువంటిది ఎట్లుంటాయి, వాటికి మీరు ఇచ్చేటటువంటిది ఏందనేది చెప్పాలి. దాని తర్వాత మీరు ఎగ్జామ్ కండక్ట్ చేసేటటువంటి విధానాలు ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి, లీగల్ లిటిగేషన్ లేకుండా ఉండాలని చెప్పిన వీటన్ని నుంచి మీరు బుద్ధి తెచ్చుకోరి. ఇంకా ఆదర బాదర ఏం అవసరం లేదు. కాకపోతే ఎనిమిది నెలలు అన్నారు, చాలా సఫిషియెంట్ టైము. ఒక పుట్టిన బిడ్డ ఎనిమిది నెలల్లో అన్నము ముట్టిస్తారు ఆ బిడ్డకు, ఆ బిడ్డ అమ్మారుతుంది కూడా, అంత నేర్చుకుంటారు. కాబట్టి ఒక పుట్టిన పసికందే పసిగు గుడ్డే అమ్మాడడం నేర్చుకుంటారు. కాబట్టి ఈ ఎనిమిది నెలల్లో మీరు చాలా నేర్చుకొని పరీక్షను పకడ్బందీగా పెట్టొచ్చు. కాబట్టి ఇక ఆదర బాదర చేయకరి, ఎగ్జామ్ను మంచిగా నిర్వహించి యూపీఎస్సికి అప్పచెప్పరి. మిగతా ఎగ్జామ్ల పట్ల మీరు ఏ విధంగా ఉంటారు అనేది నేర్చుకోరు. ఇప్పటికైనా నిరుద్యోగులతోటి వివిధ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న ఎస్ఐపిసి వాళ్ళైనా, గ్రూప్ వన్ గ్రూప్ టూ వాళ్ళైనా, డిఎస్సి వాళ్ళైనా, జేఎల్ అయినా, విద్యుత్ సౌధ ఎగ్జామ్లో ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళైనా, వివిధ గురుకులాకు ప్రిపేర్ అయ్యేటటువంటి అందరి నిరుద్యోగులతోటి ఒక్కొక్క రిక్రూట్మెంట్ బోర్డుకు ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళతోటి ఒక్కొక్క డెలిగేషన్ తీసుకొని మీ పబ్లిక్ సర్వీస్ కమిషన్, వివిధ రిక్రూట్మెంట్ ఏజెన్సీలు, ప్రభుత్వ పెద్దలు ఒక కమిటీ చేసి వీళ్ళని ఎప్పటికప్పటికి కోఆర్డినేట్ చేస్తే నిరుద్యోగులకు న్యాయం జరుగుద్ది. మాలాంటి వాళ్లకు కొట్లాడాల్సిన పని లేదు, ముఖ్యంగా జడ్సనన్న లాంటి వాళ్ళకు పని ఉండదు. ఈ రోజు కూడా జడ్సనన్న ఇంటి ముంగట పోలీసులు పెట్టారు. సిగ్గులు అర్జుండాల రేవంత్ రెడ్డి గారు, మీరు ఇక్కడనే కూర్చున్నారు. ఈ మాట అంటందుకు మాకు ఏ మాత్రం కూడా ఏం అనిపించట్లేదు. ఎందుకంటున్నాం అంటే ఒక ముఖ్యమంత్రి గారిని ఈ విధంగా అనకూడదు. ఇది బాగేదైనా చెప్పండి. మా మీద మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళ పేర్లు చెప్పొద్దు. వాళ్ళు మమ్మల్ని ఎట్ట తిట్టిర్రు, ఎట్ట మాట్లాడుతున్నారు, డిబేట్కి వచ్చేటప్పుడు కూడా కనీస జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నప్పుడు ఒక ముఖ్యమంత్రి గారిని అనడానికి మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు మిమ్మల్ని అంటున్నామంటే మా కన్న తండ్రిని అన్నట్టు. ఎందుకంటే మీరు తెలంగాణ రాష్ట్రానికి మొత్తానికి కూడా ఒక తండ్రి పాత్రలో ఉండి ఒక సంరక్షణ పాత్ర తీసుకునేటటువంటి వారు. కాబట్టి ఇక నుంచి మీరు నోరు దగ్గర పెట్టుకోండి, జాగ్రత్తగా పదజాలాన్ని ఉపయోగించండి, మా గోసును మీరు తెలుసుకోండి. ఇక్కడ ఏదైతే మేము లైవ్ లో మేము డిస్ప్లే చేస్తున్నామో ఆ యూత్ డిక్లరేషన్ ఒకసారి చదువుకోండి. వేలంపాట లెక్క నిన్న అయిపోయినటువంటి వినాయక చవితి వేలంపాట లెక్క ఒకటో పాట, రెండో పాట, మూడో పాట అని అరవై వేలు, డెబ్బై వేలు, లక్ష ఉద్యోగాలు అని అనొద్దని నిరుద్యోగుల తరపున ఈ ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. దయచేసి యూపీఎస్సీకి తీసుకుపోండి. ట్వంటీ నైన్ జియో మీద ఉన్నటువంటి కేసును కూడా మేము గెలుస్తాం.
ఇది ఇప్పుడు యూత్ డిక్లరేషన్ లో కూడా యూపీఎస్ తరహా తరహా పరీక్ష అని చెప్పేసి కూడా ఇంత నీట్గా ఉన్నది వాళ్ళు యూత్ యూత్ డిక్లరేషన్.
అవునవునవును
అందుకనే మీరు చదువు ఇగో యూపీఎస్సి తరహాలో పరీక్ష అని చెప్పేసి ఇగో ఇక్కడ బాజాబ్తా ఉంటుంది వాళ్ళు.
అవును చెప్పారు.
ఈరోజు వాళ్ళు చెప్పిందే కదా, వాళ్ళు చెప్పిందే కదా.
అవును, యూపీఎస్సీ ధరలో టీజీపీఎస్సీని ప్రక్షాళన చేస్తూ ఉన్నారు. యూపీఎస్సీని మీరు యూపీఎస్సీ లెవెల్లో టీజీపీఎస్సీని ప్రక్షాళన చేయలేదు కాబట్టి యూపీఎస్సీకి అప్పచెప్పండి ఈ యొక్క గ్రూప్ వన్. ఎందుకంటే రేపు కంఫర్ట్ ఐఏఎస్ ఐపీఎస్లు అయ్యేటటువంటిది కాబట్టి యూపీఎస్సీ నిర్వహించేటటువంటి ఐఏఎస్ ఐపీఎస్ల స్థాయికి ఈ ఇక్కడ నిర్వ ఇక్కడ సెలెక్ట్ అయిన అభ్యర్థులు పోతారు కాబట్టి యూపీఎస్సీకి ఈ ఎగ్జామ్ అప్పగించమని తెలంగాణ సమాజం తరఫున కోరుతున్నాం. ఎందుకంటే మంచి అభ్యర్థులు సెలెక్ట్ అవ్వాలి, ఈ తెలంగాణ సమాజం యొక్క అభివృద్ధిలో మంచి ఆఫీసర్లు ఉండాలనేది మా కోరిక.
ఇంకోటి, మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా మేము ఎందుకు యూత్ డిక్లరేషన్ పక్కన డిస్ప్లే చేస్తున్నామంటే, మీరు ఇక్కడ లోకల్ లీడర్లు కాదు కదా, బాజాబ్తా ఈరోజు జాతీయ స్థాయిలో ప్రియాంక గాంధీ గారిని తీసుకొని వచ్చి ఈరోజు మీరు యూత్ డిక్లరేషన్ చేయించిండ్రు. అందులో రెండు లక్షల పోస్టులని బాజాబ్తా అక్కడ ఉన్నది, సంవత్సరం లోపే ఇస్తామని చెప్పి నాలుగు వేల నిరుద్యోగ భృతి అని చెప్పిండ్రు. అమరవీరుల కుటుంబాలకు ప్రతి కుటుంబానికి నౌకరు అని చెప్పి సరే అవన్నీ పక్కన పెడతాం. మీరు ఇచ్చిన వాగ్దానాలు ఒకసారి మీరు పరిశీలన చేయండి. ఇంకో నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన దాన్ని మళ్ళీ మీరు డివిజన్ బెంచ్కి పోయే ప్రయత్నం చేయకండి. ఒకసారి ఒక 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 కోర్టుకెళ్ళి ఒక జడ్జిమెంట్ మీ మీదకి వచ్చిన తర్వాత ఒకసారి మీకు మీరు చేసిన తప్పేందో మీకు తెలుసు. సిలబస్ కూడా మార్చింది కదా మన తెలుగు తెలుగు అకాడమీ.
ఆ కమిటీ వేసారన్న. ఇంకొకటి, ఆ తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికం కాదని చెప్పారు. ఏది ప్రామాణికం చెప్పాలి? రేవంత్ రెడ్డి అన్న, నువ్వంటే మాకు ఇష్టం కాబట్టి గెలిపించినావు, నీ గురించి బస్యాత్ర చేసి నీ డైలాగ్ నీకు గొప్ప చెప్తున్నాను. ఆ రోజు సింగిల్ బెంచ్లో మనం గెలిచినప్పుడు ఆ రోజు మీ అడ్వకేట్ నర్సింగ్ గారే ఉండి మెన్షనింగ్లు చేపించి ఆ రోజు కేసుని గెలిపించినప్పుడు వాళ్ళు డివిజనల్ బెంచ్ పోయేటప్పుడు మీరు ఒకటి అన్నారన్న, మీ పక్కన మేము కూడా ఉన్నాం. ఒక చెంప పలగొట్టింది ఈ హైకోర్టు ఈ ప్రభుత్వాన్ని, సిగ్గు లేకుండా రెండో చెంప పలగొట్టుకోవడానికి పోతుంది అన్నారు. రెండో చెంప కూడా పలగొట్టినప్పుడు ఇదే ప్రెస్ క్లబ్లో మేము మిమ్మల్ని తీసుకొచ్చి మేము ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేయించేటప్పుడు అప్పుడు వాళ్ళు ఎస్ఎల్పికి పోతే ఒక చెంప పలగొట్టుకున్నారు, సిగ్గు లేకుండా మళ్ళీ పోతే రెండో చెంప పలగొట్టించుకున్నారు, ఇంకా సిగ్గు లజ్జ లేకుండా బట్టలు ఇప్పించుకొని ఈ పలగొట్టుకోవడానికి సుప్రీంకోర్టు పోతున్నారు అని చెప్పారు. కాబట్టి ఆ రోజు చెప్పింది ఒక్కసారి గుర్తు చేసుకోరన్న. ఇంకో ఈ రోజు వచ్చినటువంటి కోర్టు తీర్పును గౌరవించి ఇప్పటికే మీరు బట్టలు ఇప్పుకొని బరిబత్తల నగ్నంగా ఈరోజు హైదరాబాద్ వీధులలో, తెలంగాణ వీధులలో ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిలిపిర్రు. ఇంకా ఇంతకన్నా ఎక్కువ మనము మన యొక్క మానాన్ని చూపించుకొని మనము ఇజ్జత్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరు గౌరవాన్ని నిలుపుకొని ఈ తెలంగాణ యొక్క గౌరవాన్ని నింపేటటువంటి ఆఫీసర్లతో ఇమోడింపజేయమని కోరుతున్నాం. మేము మాట్లాడేటటువంటివి మీరు లిటరల్ గా తీసుకోకండి. బట్టలు ఇప్పుకొని మానం అంటే ఇక ఇట్టండ్రు అట్టండ్రు అని తీసుకోకండి. ఒక తెలంగాణ నుడికారంలో ప్రజలకు అర్థమయ్యేటట్టు మాట్లాడుతున్నటువంటి భాష కాబట్టి దీన్ని వక్రీకరించి మళ్ళా చిలోల పొలవాలని రేపు ఎమ్మటే మళ్ళా కేసులు పెట్టి మన కాడికి రావద్దన్న.
అగో ఈ భాష లెక్క లేదు కదా అబ్బా, ఈ భాష లెక్క మన భాష అయితే లేదు కదా. ఇదేం భాష ఇది? ఇది తెలంగాణ.
ఈ సన్నాసి రండా.
ఈ ఈ భాష కాదు కదా ఇప్పుడు జనార్దన్ మాట్లాడుతుంది.
నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు, పీకడం మొదలు పెడితే బిడ్డ. నడి బజార్లో ఉరి తీయాలన్నా, వంద మీటర్లు కోతి తీసి పాతి పెట్టాలన్నా, ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ.
అర్థమైందా? ఈ భాష మేము ఎక్కడ మాట్లాడలేదు. ఎందుకంటే ఈ మధ్యలో జనార్దన్ ఒక ఇద్దరు ముగ్గురు ఒకట ఇక్కడ జనార్దన్ పైన ఇప్పుడు నేను డిబేట్ నేను కూడా చూసిన, ఇద్దరు ముగ్గురు దాడి చేసే ప్రయత్నం చేసిండ్రు. వాళ్ళు కూడా బీఆర్ఎస్కి పోయి వచ్చిన వాళ్ళే. ఏది కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చినాక వచ్చిండ్రు, కానీ కాంగ్రెస్ పార్టీని అధికారం దేనికి తిరిగిన జనార్దన్, కాంగ్రెస్ పార్టీ అధికారం రానికి మేము తిరిగినాం మేము, కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుండ్రి అని రేవంత్ రెడ్డిని తిట్టిన వాళ్ళు, ముఖ్యమంత్రి కాకముందు రేవంత్ రెడ్డి మీద రాళ్ళు వేసిన వాళ్ళు ఈరోజు అధికారంకి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి ఈరోజు మన పైన రాళ్ళేసే ప్రయత్నం చేస్తుంది. నేను ఇంకొకటి చెప్తాను, మీకు వీలైతే ఈ మేని ఈ ఏవైతే మేనిఫెస్టోలు మీరు ఇచ్చిండ్రో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయండి, రెండు లక్షల పోస్టులు నింపండి, మళ్ళీ కోర్టుకు పోయే ఆలోచన చేయకండి. ఇందాక జనార్దన్ చెప్పిన తీరుగా మీరు పరీక్ష నిర్వహించే ప్రయత్నం చేయండి. మీరు ట్రాన్స్పరెంట్గా ఉండండి, మిత్రులు లేక నిరుద్యోగులతో ఉండండి, వాళ్ళతో స్నేహం చేయండి, వాళ్ళతో పిలిపించుకోండి, మాట్లాడుకోండి. అయిందేమో అయిపోయింది, మనందరం కలిసి ఈరోజు అధికారం తెచ్చుకున్నాము, ఇప్పుడు ఈ సంవత్సరం గడిచింది గడిచిపోని, కానీ ఇప్పుడైతే మీరు అన్న డిమాండ్స్ పైన నిలబడి ఉంటాము అని చర్చలు జరిపి ఒక మంచి వాతావరణంలో నిరుద్యోగుల సమస్య తీర్చాలని ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.
ఇంకొకటన్నా, ఈరోజు లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఇందాక వచ్చారు కాబట్టి మీరు ఆత్మన్యూనత భావానికి పోకండి, ఇంకా వేరే వేరే తీరుగా ఆలోచించొద్దు. అందరము అన్నదమ్ముల లెక్కనే ఇది కలిసి ఉందాము. ఇది ఈ ప్రభుత్వం పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేసినటువంటి తప్పు కాబట్టి జర మీరు కూడా చాలా డిప్రెషన్కు లోన్ కావద్దు అనేటటువంటిది నా అపీల్.
డిప్రెషన్ హండ్రెడ్ పర్సెంట్ పోనే పోవద్దు, పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలు తప్ప అని. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.
జై తెలంగాణ.
ఎప్పుడు?
వాళ్ళు.